అనుకుంటాను ఇప్పటికీ. నేను హెచ్చులు పోను. పోగానే ఇట్ట చేసుకునేవు నీ ఛానల్ అంటారా? హెచ్చులు పోగానే ఇట్ట చేసుకునేవా అంటారా? ఏం చేసేది? ఫ్యూ సెకండ్స్లో అట్లా టన్ తిరిగి అట్లా అట్లా మెరుపుతీగా రాంబాబు వచ్చినాడు, రాజన్న వచ్చినాడు, ఒకసారి ఇట్లా వచ్చి అట్లా బొమ్మ మెరుపుతీగా అంటే ఆ పిల్ల ఎట్లా పోతుంది? అట్లా పోయినాడు వాడు, జుమ్ జుమ్ అని ఇట్లా పోయినాడు అంతే. నాకు ఏడుపు ఒకటి రాలేదు నిజంగా, ఎందుకో. సో అప్పుడు నేను ఇది పోయినా పర్లా, నేను ఇంకొక ఛానల్ స్టార్ట్ చేయగలను, స్టార్ట్ చేయాలి, అది సక్సెస్ అవుతుందన్న నమ్మకం నాకు ఇంత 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 పర్సెంట్ కూడా లేదు అసలు. ఇప్పుడు ఉన్న ఛానల్నే నేను లాగలేక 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 లాగుతున్నాను రోజు. ఇంకా అనుష లేదు, ఈ చెర్రీ డార్లింగ్ లేదు, ఈ పాడుపీడ ఏది ఉండదు మీకు ఇంకా. హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పర్లేదండి, బాగానే ఉన్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఎందుకులేండి ఈ పంచాయతీ అంతా. ఇంకా చూసారు కదా టైటిల్ చూసి కూడా నేను ఇంత సోది చెప్పడం, మీరు పోతే ఇదంతా ఇట్లా చెప్పడం, నాటకాలు ఇవన్నీ చెప్తా ఉంటుంది వ్యూస్ కోసం. వ్యూస్ కోసం అనేది నేను ఎప్పుడు ఎప్పుడు చేయలేదు. వ్యూస్ కోసం టైటిల్ ఒకటి పెట్టి లోపల ఒకటి పెట్టి ఎప్పుడు చేయలేదు వ్యూస్ కోసం. అదే ఇంకా చెర్రీ డార్లింగ్ ఛానల్ అనేది ఇంకా ఉండదు నాకు తెలిసి మోస్ట్లీ. ఎందుకంటే చెర్రీ డార్లింగ్ ఛానల్లో ఈ మధ్యన, ముందంతా ఏం లేదు, ఈ మధ్యన మా వాడు వచ్చినప్పటి నుంచి, మా అర్మాన్ గాడు వచ్చినప్పటి నుంచి ఫుల్ ఎక్కువ పడిపోతున్నాయి అన్నమాట. అవి రెడ్ మార్క్ స్ట్రైక్లు అనేవి పడిపోతున్నాయి. ఎందుకంటే వీడు ఒక్క చోట ఉండడు. చాలామంది ఇప్పటికే చాలామంది అడిగారు నన్ను, అనుషక్క అర్మాన్ని పెట్టండి అక్క, అర్మాన్ని చూపించండి అక్క, అర్మాన్ని చూపించండి. అర్మాన్ని అసలు నేను ఎందుకు చూపించలేదంటే, అర్మాన్ ఇంతకు ముందల్లా అర్మాన్ వీడియోలు పెట్టాను, అప్పుడేం కాలేదు. ఇప్పుడు ఎందుకు చూపించానంటే అసలు వాడు పడితేనే యూట్యూబ్ అసలు తీసుకోవట్లా, అస్సలు తీసుకోవట్లా యూట్యూబ్. నేను పొద్దున వీడియో పెట్టా, ఒక వీడియో పెట్టి అప్లోడ్ చేసా. అప్లోడ్ చేస్తే బ్లాస్ట్ అయింది, నా హార్ట్ బ్లాస్ట్ అయింది అసలు. అసలు ఎట్లా పడిందో పడింది కానీ అది ఇంతకుముందు లైవ్కి అట్లే చేశాడు, ఇంతకుముందు లైవ్ కూడా అట్లే చేశాడు. ఒక 5 months 6 months back లైవ్కి ఇంతకుముందు సేమ్ ఇదే పరిస్థితే, 5 months 6 months back live కూడా సేమ్ ఇదే పరిస్థితి ఇట్లనే చేసినాడు అనమాట. సో అప్పుడు జస్ట్ వార్నింగ్ అది జస్ట్ వార్నింగ్ అది, this is first time, this is warning అని పెట్టారు వాళ్ళు. ఇప్పుడు వార్నింగ్ కాదు ఇది, ఇప్పుడు గైడ్లైన్సే, డైరెక్ట్ గైడ్లైన్సే ఇప్పుడు.
అది విషయము. ఎంత జాగ్రత్తగా చూసుకొని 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 వీడియోలు అప్లోడ్ చేసినా కూడా ఇట్లనే అయిపోతుంది పరిస్థితి. చాలామంది అర్మాన్ని చూపించక్క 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 అంటే నేను వాళ్ళ దృష్టిలో చెడ్డైనా సరే ఏ రోజు కూడా అర్మాన్ కానీ ఒక్కరోజు కూడా నేను వీడియోలో చూపించలేదు. రెండు రెండు పడినాయి నాకు, రెండు పడ్డాయి, రెండు రెండు పడ్డాయి. ఇంకొక్కటి పెడితే ఈ చెర్రీ డార్లింగ్ ఉండదు, ఈ అనుష ఉండదు, ఎవ్వరూ ఉండరు. మళ్ళీ కొత్తగా ఫస్ట్ నుంచి అన్నీ క్రియేట్ చేసుకోవాలి. రెండు పడ్డాయి. వ్లాగ్స్ ఛానల్ ఏంది, పడడం ఏంటి అని మీరు చాలామంది అనుకోవచ్చు. వీడు ఉండడే, నాకు పిచ్చి కోపం వచ్చింది. కానీ వాడు ఏం చేస్తాడు, వాడు ఏం చేస్తాడు, వచ్చిన కోపానికి వాడు ఏం చేస్తాడు, వాడు ఏం చేయలేడు కదా. నేను చేసుకొని సావాలి ఎడిటింగ్, నేను సక్కంగా చేసుకొని సస్తే అది పడదు కదా. వాడి కెమెరాలో పడితే పడినాడు, నీ బుద్ధి ఏమైందని నన్నే అంటారు అందరూ. ఎడిటింగ్ చేసేటప్పుడు నీ బుద్ధి ఏమైందని నన్నే అంటారనమాట అందరూ. సో ఏం చెప్పాలో అర్థం కాలే. 2022లో స్టార్ట్ చేసిన ఛానల్ నేను 2022 నుంచి 23, 24, 25 3 సంవత్సరాలు అవుతుందన్నమాట ఛానల్. 3 సంవత్సరాల నుంచి అసలు ఎట్లా చూసుకుంటూ వచ్చానంటే అంత ఒక చిన్న పాప లెక్క అసలు చూసుకుంటూ వచ్చేదాన్ని ఛానల్ని నేను. ఈ పాటలు సాంగ్స్ నేను ఈ మధ్యనే పెడుతున్నాను పాటలు. ఇంతకుముందు అసలు పెట్టేదనే కాదు, వాయిస్ ఇచ్చేదాన్ని. ఎవరైనా సరే నాకు ఫోన్ చేసి నన్ను అడిగినా కూడా, ఎవరైనా ఫోన్ చేసి నన్ను అడిగినా కూడా ఏం చెప్తానంటే నేను, అమ్మా మీ వాయిస్ పెట్టండి అమ్మా, మీ ఓన్ వాయిస్ పెట్టండి, మీ ఓన్ వాయిస్ పెడితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు యూట్యూబ్లో, మీ ఓన్ వాయిస్ పెడితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదమ్మా యూట్యూబ్లో, మీ ఓన్ వాయిసే పెట్టండి, మీరు సాంగ్స్ గట్రాలు తీసుకోమాకండి, యూజ్ సౌండ్ అయినా సరే తీసుకోమాకండి, యూట్యూబ్ ఇచ్చిన సౌండ్ అయినా సరే తీసుకోమాకండి అని నేను ఎంతమందికి చెప్పినానంటే వీడి వల్ల నా ఛానల్ ఖచ్చితంగా ఏదో ఒక రోజు పోతుందని 100%, 100 అంటే 100 అవుట్ ఆఫ్ 100% నిజమే అది. నిజంగా ఎంత బాధ వేసిందంటే షాకు. నేను చూసుకోలే అసలు. వాడు జస్ట్ 2 సెకండ్లలో జుమ్ అని జుమ్ అని వెళ్ళిపోయినాడు అంతే. ఆ వెళ్ళిపోయింది పట్టేసుకుంది యూట్యూబ్. 2 సెకండ్లే వాడు అట్లా వెళ్ళి అట్లా అట్లా వెళ్ళిపోయాడు అంతే. నేను అస్సలు చూసుకోలే, నాది పొరపాటు, నాది తప్పు. అట్ల నుంచి అటు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే అది పెద్ద బడే వేసింది మీద. అంత బాధ అయిపోతుంది నాకు. ఈ చెర్రీ డార్లింగ్ లేకపోతే ఇంకోటి, ఈ నా మీద నాకు నమ్మకం ఎప్పుడో పోయింది. అప్పుడున్నంత మాటలు, అప్పుడున్నంత ఇది ఇప్పుడు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంకొక ఛానల్ పో పో కొనుక్కోపో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంకొక ఛానల్ పెట్టినా కూడా ఏందిరా నేను ఇంకొక ఛానల్ పెట్టినా కూడా అది ఈ కాంపిటీషన్ ఇప్పుడు హెవీ కాంపిటీషన్ అయిపోయింది. ఇంత హెవీ కాంపిటీషన్లో అది గ్రోత్ అవుతుందో లేదో అన్న కాన్ఫిడెన్స్ కూడా లేదు నాకు. ఈ వ్లాగ్ ఛానల్ గ్రోత్ అవుతుందన్న కాన్ఫిడెన్స్ ఇంతంటే ఇంతంటే ఇంత కూడా లేదు. నేను ఎప్పుడో షార్ట్స్కి మానిటైజేషన్ అవ్వక ముందు ఛానల్ స్టార్ట్ చేశా. అన్ని షార్ట్స్కి దన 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 మానిటైజేషన్ అయిపోయింది. అప్పట్లో నాకు ఇట్లా 3 మిలియన్స్ 10 మిలియన్స్ ఇట్లా అవసరం లేకుండే షార్ట్స్కి. 10 మిలియన్స్ అట్లా అవసరం లేకుండా డైరెక్ట్ షార్ట్స్కి మానిటైజేషన్ అయిపోయింది. అందరూ ఇప్పుడు లైవ్లు పెట్టి మానిటైజేషన్ చేస్తున్నారు, కానీ నేను ఓన్లీ వీడియోస్తోనే మానిటైజేషన్ అయింది నాకు. 4000 గంటలు వచ్చింది వీడియోస్తోనే. సో అప్పుడు నేను ఇది పోయినా పర్లా నేను ఇంకొక ఛానల్ స్టార్ట్ చేయగలను, స్టార్ట్ చేయాలి, అది సక్సెస్ అవుతుందన్న నమ్మకం నాకు ఇంత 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 పర్సెంట్ కూడా లేదు అసలు. ఇప్పుడు ఉన్న ఛానల్నే నేను లాగలేక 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 లాగుతున్నాను రోజు. అలాంటిది ఒక్కటేసారి ఇట్లా ఇదే బండ పడిపోవడం వల్ల నాకు అసలు తల పోటు వచ్చేసింది నిజంగా. ఎంత నేను బాధపడుతున్నానంటే నాకు ఏడుపు ఒకటి రాలేదు నిజంగా. ఎందుకో ఎన్ని సంవత్సరాలు నేనే అసలు ఎంత బాగా వాయిస్ ఇచ్చిన నేను ఇప్పుడు వాయిస్ ఇవ్వలేకపోతున్నానంటే ఎందుకో రీజన్ నాకు కూడా తెలియదు. స్టిల్ నాకు తెలియదు రీజన్. ఇప్పుడు కూడా పక్కనే ఉన్నాడు, ఇప్పుడు కూడా పక్కనే ఉన్నాడు. చేతులు కాళ్ళు అడ్డం పెట్టుకొని వాడిని కనపరాకుండా మేనేజ్ చేస్తున్నాను అన్నమాట. ఇంత సతాయింపు అసలు. సెకండ్ డేనే ఇది, అదో చూడండి చెయ్యి, సెకండ్ డేనే ఇది. స్కూల్ హాలిడే సెకండ్ డేనే ఇది. హాలిడేస్ ఇచ్చిన సెకండ్ డే అనమాట, రెండో రోజు ఇది. స్కూల్ హాలిడే ఇచ్చిన రెండో రోజు. ఈ రెండో రోజుకి ఇట్లా అయిపోతే ఇంకా నేను ఇంక ఏం చేయాలనేది అర్థం కావడం లేదు. ఈ 10 రోజులు నేను ఎట్లా ఉండాలనేది ఈడికే కనపడుతుంటా నేను. ఎందుకంటే మిగతా టైం ఈడుండడు, నా పైట లాగుతాడు, నా పైట గుంజుతాడు, నన్ను సతాయిస్తాడు, నా పానం తీస్తాడు. ప్రశాంతంగా అట్లా బయట కూర్చుందామంటే ఆడికి దాపరిస్తాడు. టీవీ ఉంది కదా ఇంట్లో, అంత పెద్ద టీవీకి తగిలిచినాడు కదా వాళ్ళ నాన్న గోడకి, చూడొచ్చు కదా. ఆహా చూడరు. అమ్మా అమ్మా అమ్మ అమ్మ వెనకాలనే జపం చేస్తూ ఉంటారు. అమ్మ అన్నీ చేస్తుంది, 33 చేసి పెట్టి ఇంకా టీవీ చూడండి అమ్మా, that's it, మీకు ఏం పని లేదు ఇంకా అని చెప్తుంది అమ్మ. ఆహా అయినా అమ్మే కావాలా, అమ్మ కాడనే తిరగాల, అమ్మ చుట్టూరే తిరగాల. ఇది ఇట్లా అమ్మ చుట్టూరు తిరిగి అమ్మకు వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకరు టెండర్ పెడతారు ఛానల్ పోగొట్టినట్టు. ఇంత బాధ అయిపోతుందంటే మనసులో. అట్లా అందరికీ అడిగిన వాళ్ళందరికీ అమ్మ సాంగ్స్ యూజ్ చేయకండి, అదిగో సాంగ్స్ నాకు మండి ఆ కర్మ నువ్వు సాంగ్స్ యూజ్ చేయకండి, సాంగ్స్ యూజ్ చేయకండి అని నేనే చెప్పిన దాన్ని నాదే ఇట్లా అయిపోతుందంటే ఇంకా జస్ట్ ఒకటే ఒకటి, ఇంకా జస్ట్ ఒకటి పడిపోతే ఇంకా అనుష లేదు, ఈ చెర్రీ డార్లింగ్ లేదు, ఈ పాడుపీడ ఏది ఉండదు మీకు. ఇంకా అప్పుడంత కాన్ఫిడెంట్. ఇప్పుడు మీకు ఎన్ని వీడియోలు కనపడుతున్నాయో నాకు తెలియదండి. దాదాపు 500 వీడియోలు, 600 వీడియోలు, 1, 2, 3, 4 అట్లా వ్యూస్ వచ్చినవి అన్నీ డిలీట్ చేసుకుంటూ వచ్చినాను అనమాట నేను. 500 వీడియోలు అంటే ఎందుకు డిలీట్ చేసినావు అనుష అంటే ఒక వ్యూ, 2 వ్యూ, 3 వ్యూ, 4 వ్యూ అట్లా. స్టిల్ నేను నా ఛానల్ పాపులర్ అయ్యే కొద్దీ ఆ వ్యూస్ అలాగే ఉండిపోయాయి. సో ఎందుకులే అని అట్లా కొన్ని ఈ అర్మాన్ వీడియోస్ అన్నీ కొన్ని ఒక 500-600 డిలీట్ చేసుకుంటూ వచ్చిన నేను వీడియోస్. సో అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక్క వ్యూ కూడా చూసిన, 1, 2, 3, 4, ఒక వీడియోకి అయితే 5 వ్యూస్, ఒక వీడియోకి అయితే 2 వ్యూస్, ఇట్లా చూసుకుంటా వచ్చిన నేను వ్యూస్. అనుషక్క అనుషక్క నువ్వు భలే మాట్లాడతావు అనుషక్క, నీ టాకెటివ్నెస్ చాలా బాగుంటుంది అనుషక్క. అసలు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్సే తగ్గిపోయినాయి నాకు. అంత అలాంటి కాన్ఫిడెన్స్ నాకు ఎప్పుడు వస్తుందో మళ్ళీ నేను అసలు ఏందో నాకు అర్థమే కావడంలో. ఈ చెర్రీ డార్లింగ్ ఛానల్ గ్రోత్ లేదు, పర్లా లేకపోయినా నేను ఎట్లొకట్లా ఈడ్చుకొస్తా. 2 మంత్స్కో, 3 మంత్స్కో, 4 మంత్స్కైనా నాకు ఒక పేమెంట్ నేను తీసుకోగలను. ఎంత గ్రోత్ లేకపోయినా నేను 4 మంత్స్కి ఒక పేమెంట్ అయినా తీసుకోగలను. బట్ అది కూడా లేకుండా ఇట్లా అయిపోతా ఉంటే జస్ట్ ఫ్యూ సెకండ్స్లో యూట్యూబ్ అట్లా పెట్టి ఇట్లా, నాదే తప్పు, నాదే చాలా అంటే చాలా తప్పు నాదే. ఇప్పుడు ఛానల్ గిన ఇది ఏమన్నా అయితేనా నేను అస్సలు తీసుకోలేను, నేను అస్సలు తీసుకోలేను. ప్రతి ప్రతి ఈడికొస్తాయి ఇంకా ఈడున్నాయి నీళ్ళు, ఈ నుంచి ఈడికి రాట్లా. ఎందుకంటే చూసేటోళ్ళు వ్యూస్ కోసం యాక్షన్ చేస్తుంది, సబ్స్క్రైబర్స్ కోసం. నాకు సబ్స్క్రైబర్సే వద్దు, నాకు లైకులే వద్దు. నేను ప్రతి లైవ్లో కూడా చెప్పేది ఒక్కటే, నాకు లైకులు వద్దు, నాకు లైకులు వద్దు, మనలో మనకెందుకు, మనలో మనకెందుకని ఎంతమందికి చెప్పుకుంటూ వస్తున్నాను నేనైతే. నాకంత బాధ, అంత అలివిగల కడుపులో ఆవలు పోసినట్లుంది నిజంగా. ఇది నాకు చాలా అన్నం పెట్టింది చెర్రీ డార్లింగ్ ఛానల్. అసలు ఎంత అన్నం పెట్టిందంటే అంత అన్నం పెట్టింది చెర్రీ డార్లింగ్ ఛానల్. అంతా నాదే తప్పు. ఏందంటే ఎంత తీసినా ఎడిటింగ్లో పోయేటి పోతూ ఉండాల, కానీ ఎడిటింగ్లో బై మిస్టేక్ జస్ట్ 2 సెకండ్స్ అట్లా చూసుకొని ఒక కారణానికి నాకు ఒక స్ట్రైక్ అనేది బ్రహ్మాండంగా నేను పడిపోయింది బ్రహ్మాండంగా. నేను అనుకునేదాన్ని, మా ఎవ్వరికి స్ట్రైకులు పడినా, ఎవ్వరికి కాపీరైట్లు పడినా నాకు అస్సలు పడవులే అనుకునేదాన్ని నేను ఇంతకుముందు. అస్సలు మొన్న రీసెంట్గా ఒక సాంగ్కి కూడా వచ్చింది నాకు, ఒక సాంగ్కి this is not a copyright, copy strike, this is copyright not effect your channel అని సంథింగ్ ఒకటి పడింటే అప్పుడు కొంచెం రిలాక్స్ అయినా అంతే.
స్టిల్ నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలే నాకు. నేను ముందు ఉన్నంత గ్రేస్ నా దగ్గర ఉంటే నేను ఇది ఏముందిలే, నేను ఇంకో ఛానల్ని రన్ చేసుకోగలను అన్న ఇది నాకుండేది. నో యూస్ అసలు ఏది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇంకా ఏంది వాడు ఎప్పుడు ఎట్ట పడతాడో అర్థం కాదు. ఇంతకుముందు లైవ్లో కూడా అంతే, ఇంతకుముందు లైవ్ చేసేప్పుడు అంతే, దాన్ని తీసుకోవాలా అది పడింది. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం పడింది, ఇంకొకటి పడితే ఇంక అయిపోయి బతుకు బాయ అంతే, ఏం చేయలేము. ఈ నాయనా ఏం మాట్లాడాలరా నాయనా నేను. ఎందుకనేసి అంత బాధ? ఇదేమన్నా లైఫా? ఇదేమన్నా లైఫా? ఇంతటితోనే ఆగిపోతుందంటే వామ్మో, యూట్యూబ్ ఎంతమందికి అన్నం పెట్టింది తెలుసా, ఎంతమంది బీదవాళ్ళకి అన్నం పెట్టిందో తెలుసా. అందులో నేను ఒకదాన్ని అనుకుంటాను ఇప్పటికీ. నేను హెచ్చులు పోను, పోగానే ఇట్ట చేసుకునేవు నీ ఛానల్ అంటారా, హెచ్చులు పోగానే ఇట్ట చేసుకునేవా అంటారా? ఏం చేసేది? ఫ్యూ సెకండ్స్లో అట్లా టన్ తిరిగి అట్లా అట్లా మెరుపుతీగా రాంబాబు వచ్చినాడు, రాజన్న వచ్చినాడు, ఒకసారి ఇట్లా వచ్చి అట్లా బొమ్మ మెరుపుతీగా అంటే ఆ పిల్ల ఎట్లా పోతుంది, అట్లా పోయినాడు వాడు, జుమ్ జుమ్ అని ఇట్లా పోయినాడు అంతే. దాన్ని నేను గ్రహించలేక నా ఏం చెప్పాలనో అర్థం కాలే. సర్లేండి, బాయ్.